నీకున్నంత తెలివితేటలు లేవా? నీకున్నంత తెలివితేటలు నా దేవుడికి లేవా ఏంది? అసలు దేవుడు ఉన్నంత అన్న ఆలోచన రవ్వంత కూడా ఎందుకు రావట్లేదు నీకు అన్నా నేను. నేను వాళ్ళు విమర్శించట్లే, బాధ. సేవకుడు వాళ్ళు చూసి బాధ అండి. దేవుని కొరకు బ్రతుకు, సంతోషం నలుగురు చెప్తా, పలానా వ్యక్తి ఇలా ఉండి బ్రతికాడు, దేవునికి నిలబడ్డాడు, సాక్షిగా నేను చెప్తా, నలుగురికి ఊరూరో చెప్తా నేను. పలానా గోవిందపురంలో మా సంఘానికి వచ్చి విశ్వాసం ఇలా ఉంటాడండి, అద్భుతమైన వ్యక్తి అండి, ఇట్లా ఇలా దేవుని దగ్గర వచ్చాడండి, నమ్మకం నేను సాక్ష్యం చెప్తా. చచ్చిపోయిన తర్వాత ప్రభునందు మృతినందు మృతులు, వీడు తాగి తాగి చచ్చినా వీడికి అది పెట్టాల్సింది బోర్డు. మాదంతా అహరోను సేవ, మరి అహరోను సేవ అండి. మోసే గారు దాన్ని పగలగొట్టాడు, పగ పగలగొట్టాడు రా, రే అసలు వాడు ఎట్ చచ్చాడు రా అని లేచేవాడు మోసే భాస్కర్ అయితే. అహరోను సేవ కదా, సర్లే కనీసం అట్టగా తగిలించుకొని చేసేదేముంది. ప్రభునందున పిల్లారా, బిడ్డను దేవుడు డైరెక్ట్గా చేర్చేసుకున్నాడు పరలోకానికి. ఆత్మ చల్లారుతుంది, శాంతిస్తుందని మా డైలాగులు. ఉపశమనం కొరకు ఒక అతను ఇద్దరు ఇద్దరు భార్యలు మెయింటైన్ చేసి వచ్చాడు. చర్చికి పోయేవాడే. ఆ ఏరియాలో సరైన సాక్ష్యం లేదు. ఓ మంచి సేవకుడు పిలిచాడు. ఆయనకేమో సమాధి కార్యక్రమాల కాడికి, పెళ్ళిళ్ళ కాడికి జనం వస్తారు, కోటలకు రాని వాళ్ళందరూ ఆడకొస్తారు, ఆడకొస్తారు, సభలకు రాని వాళ్ళందరూ కూడా పెళ్ళికి వస్తారు, సభకు రాని వాళ్ళందరూ కూడా శవం కాడికి వస్తారని కనీసం అక్కడ స్వామి చేత బయలుదేరాడు. ఇదిగో మీరెవ్వరు మీరెవ్వరు మా నాన్న పరలోకం పోయాడని చెప్పలేరుగా, మేము పిలుస్తున్నా పాస్టర్ గారిని, వైజాగ్ నుంచి వస్తున్నాడు తెలుసా. ఎవడురా తెలిసిన ఆయనే. ఆ ఊర్లో పాస్టర్ గారు పోయి, అన్నా అన్న ఎక్కడికి వస్తున్నాడు కాండి. అవును వస్తున్నా. ఏందండి అన్న, అతగాడేమో ఇద్దరు భార్యలు చేసుకొని గందరగోళం చేసుకొని తేడా పడి చచ్చిండు అన్న. అరే మీకెవరు చెప్పలేదురా రమ్మనే? మాకేం చెప్పలేదన్న. యా అంటే మేమంట వాళ్ళ నాన్న డైరెక్ట్గా కళ్ళు మూయగానే కళ్ళు తెరవగానే పరలోకం పోయాడని చెప్పాలట, మాకేం వల్ల కావట్లేదు, అందుకని నువ్వేమని చెబుతాను పిలుస్తున్నారంటే, ఓ నాయన ఎంత పని జరిగిందిరా నాయన, ఇప్పటి సగం వచ్చా, వాడు తెంపులాడి ఫోన్ చేస్తున్నాడు నాకు, నాకు ఈ సంగతి ఇప్పుడు చెప్పేదిరా నువ్వు, మా ఇప్పుడే తెలిసిందని నువ్వు వస్తున్నావనే. ఈయన చాలా తెలివిగలిగిన పాస్టర్ గారు. ఈయన నిలబడి, పిల్లరా మన మధ్యన లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన ఈ సహోదరుడు పరదేశిలో చేరిన అన్నాడట. ఏ చేరి? అదే అది అది అదే పాస్టర్ గారు నచ్చావండి, వీళ్ళందరూ మా నాన్న నరకని పోయాడు అంటున్నారు, నచ్చావండి. కానుక ఎంత ఇవ్వాలి నీకు? వెయ్యి కాదు రెండు వేలు ఎత్త తీసుకా. అబ్బా మామూలు భక్తులు కాదు వీళ్ళు. పరదేశంలో రెండు స్థలాలు ఉన్నాయి, వేదనకరమైన స్థలం. అది వీడు తెలియదుగా. వీడు ఎప్పుడైనా చర్చికి వచ్చి వాక్యం వింటేగా ఇదంతా కిస్మిస్ భక్తి, పండగ భక్తి, వీడు తెలియదుగా. పరదేశిలో ఉన్నాడు కానీ అబ్బా పరలోకమే పోయాడట మా నాన్న అని చెప్పాడు. నీకు సంతోషపడుతుంది. సావు తెలివితేటలు మేళల్లాగా మోగితే ఉపయోగం ఉండదు. మనం చేసేది భక్తి, మనం చేసేది భక్తి. ఆ రౌడీ షీటర్ మారాడండి, తెలుసుకున్నాడు ఒకడు, కాస్త అవన్నీ మానుకొని బుద్ధిగా బతుకుతున్నాడని. ఈడిపోయి ఇదిగో నాకు నువ్వు మూడేళ్ళు వాళ్ళగా ఎత్తావు అని తూకి అడుగుతున్నాడు, చల్లరేగుతున్నాడు. ఈయన బైబిల్ చదువుతున్నాడు. అయ్యా ఇస్తాలే అయ్యా, మొత్తం తీర్చుకొని వస్తున్నాను, నేను ఏది ఆపను, నేను దేవుని ఎరిగాను, అది పొరపాటున అర్థమైంది, అన్నీ తీర్చుకుని నీది కూడా ఇచ్చేస్తానయ్యా, నేను ఏదైనా బాధపడి చేయించండి. ఏంది బాధపడేది, ఏం మాట్లాడతారు నువ్వు అని ఎగురుతున్నాడు. ఎంత బ్రతుకులాని అంటలే. ఇక చూశాడు చూశాడు, చిన్నోడా ఇటారా బైబిల్ కొంచెం లోపల తీసుకెళ్ళమ్మా అన్నాడు. ఆ వద్దొద్దులే వద్దొద్దులే, నువ్వు అనుకున్నప్పుడే ఇచ్చేయి. ఏ ఇస్తారన్నావుగా, ఏదో మరి మేము అట్ట మాట్లాడుతూ ఉంటాం కొంతమంది దోల. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏమండి బైబిల్ అలా పక్కన పెడితే ఇప్పుడు ఆయన ప్రవీణ్ అన్న ఇట్లా జరిగింది, అసలు ఒక అగ్నిగోళం చేస్తాం, తొక్కి పాడేస్తాం, ఎత్తి పాడేస్తాం అని. నిజమే, వాస్తవే. పక్క పెడితే అట్లయితే జరుగుద్ది. కానీ మతోన్మాదం ఉండకూడదు. మనిషిని మనిషిగా భావించే వ్యక్తి నిజమైన మనిషి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎన్ని రంగులు వచ్చేసినాయి అండి. బైబిల్ చెబుతుంది మనిషినట దేవుడు యథార్థుడిగా చేశాడట, ఏ కల్మషం లేకుండా చేశాడట. సాతాను కల్పించిన ఈ తంత్రాలు యంత్రాల్లో పడి పెద్ద మాయగాడైపోయాడు. అది దేవుని బాధ. ఆయన నిన్ను తల్లి గర్భంలో ఎలా సృష్టించాడో అలాగే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలంది ఆయన అభిష్టం. అందుకని అంటాడు, మీరు పరలోకం వెళ్ళాలంటే ఈ చిన్న పిల్లోడిలాగా మారితేనే అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆయన ఉద్దేశం, ఆయన ఎలా సృష్టించాడో ఆ సృష్టి మొత్తం చెడిపోయింది, మరలా బాగు చేయడం కొరకు తద్రక్తం తద్వం పరమాత్మ పుణ్యదాన బలియాగం శాంతి శాంతి అని శ్లోకాలు, రకరకాల మతాలు, రకరకాల విశ్వాసాలు ఘోషిస్తున్న ఆ భక్తి పోకడం చూసారా, దాన్ని నెరవేర్చడం కొరకే యజ్ఞ పశువుగా బలి పశువుగా నా యేసు భూలోకానికి వచ్చి రక్తం చిందించి తిరిగి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పు. హల్లెలూయా.
నీలో మార్పు రాని భక్తి ఎందుకంట నేను? నీలో మార్పు రాని భక్తి నీకెందుకంట? ఈ శ్రమకాల దినాలు నలభై రోజులు తగిలించుకొని తీసి మళ్ళీ తగిలించుకుంటూ చూశాన్ని, వాడికి నీకు తేడా ఏమీ లేదు, సేమ్ టు సేమ్, తేడా ఏమీ లేదు. మరి వాడు చేసేది మాయభక్తి అయితే నువ్వు కూడా చేసే మాయభక్తి. నేనంట భక్తి అన్నది దేవుని అడ్డం పెట్టుకొని బతికేది కాదు, అవసరమైతే దేవుని కొరకు అడ్డం పడిపోవడం భక్తి. ఆమేన్, హల్లెలూయా. ఈ ప్రగడాలన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఓనరు, కొన్ని వందల మందికి చక్కని జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి, ఆధారమైన వ్యక్తి. ఏదైనా సేవ చేసే పనిలే. వీళ్ళ నాన్నగారు ఒక ముస్లిం, వీళ్ళ తల్లి ఆర్థోడాక్స్ క్రిస్టియన్. మొత్తానికి యవ్వన ప్రాయంలో గందరగోళాల్లో ఉంటా జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకున్న దినాల్లో ఒక సేవకుని వాక్యం చేత దర్శించబడ్డాడు, రక్షణలోకి వచ్చాడు. రకరకాల మతాల గురించి అధ్యయనం చేశాడు. ఓహో, ఈ మతం ఇదా, ఈ మతం ఇదా, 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 ఏది వాస్తవం? అది సత్యాన్వేషణ, దైవాన్వేషణ. ఈరోజు ఆ వ్యక్తి సత్య మార్గాన్ని ఎరిగి బ్రతకగలిగాడు కనుక గందరగోళాలకి, గందరగోళ పరిస్థితులు తావు లేకుండా దేవుని వైపు చూడడానికి ఇష్టపడ్డాడు కనుకనే ఈరోజు తన జీవితాన్ని ఒక రౌడీ షీటర్గానో ఒక వ్యాపారవేత్తగానో ముగించలే, ఒక దేవుని బిడ్డగా, దైవ ప్రతినిధిగా తన రక్తాన్ని కార్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రకరకాల పరిస్థితులు కూడా మనం ఉన్నాం. ఈ దైవజనుడు ఓకే, ఒకవేళ యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడు అనుకున్నాం. ఆయన నేను అంటానండి, ఆయన సొంత పనుల మీద బయలుదేరి ఉండి అట జరిగితే బాధపడేవాడిని. దేవుని సేవ కొరకు హైదరాబాద్లో బుల్లెట్ బుల్లెట్ వేసుకొని బయలుదేరాడు, రాయల్ ఎన్ఫీల్డ్. ఎందుకంటే రాజమండ్రిలో ఇల్లు ఉంది. ఆ ఏప్రిల్ నెల అంతా కూడా దరిదాపులోని కోటాలు. మేము కార్లు వేసుకొని నలుగురిని వేసుకొని వస్తే మళ్ళా ఇబ్బంది పడతారని, మనం ఇబ్బంది పెట్టకూడదని, సేవ ఒక వ్యాపారం ఉండకూడదు, అది దైవ సంబంధంగానే ఉండాలని, ఎవ్వరికి భారం లేకుండా ఉండాలని ఆయన కొన్ని ప్లాన్స్లో ఒక భాగం ఈ బుల్లెట్ మీద వెళ్ళడం. ఆ లోకల్లో తిరగడం బాగుంటుందిలే, చిన్న చిన్న సేవకులు పిలుస్తారు, వాళ్ళు ఏదో చిన్న చిన్న ఏదో కానుకెత్తరు ఇవ్వకపోవచ్చు, వాళ్ళు ఆశించి కాదు కదా, వాళ్ళకి భారంగా ఉండకూడదని దేవుని సేవ కొరకు బయలుదేరాడు. మధ్యలో తేడా జరిగింది. ఒకవేళ చంపబడ్డాడా, హతసాక్షుల జాబితాలో ప్రథముడుగా చేర్చబడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒకవేళ అట్లా తేడా జరిగి ఇట్లా జరిగింది నేను అంటాను, దేవుని పనిలో తన తుది శ్వాస ముగించాడు.
ఒక వీర జవాన్ యుద్ధంలో ప్రాణం పెడితే ఎంత ఘనతో అంతే ఘనత దేవుని కొరకు మన ప్రాణాలు విడవడం దేవుడించేది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎప్పటికైనా చేస్తాం, ఎప్పటికైనా చేస్తాం, ఏదో కోళ్ళు చేస్తాం. సావు అంది ప్రతి ఒక్కరికి దేవుడు పెట్టిన గీత, అది వరం. నేనంట అదేదో దేవుని కొరకు బ్రతికి చావడం భాగ్యం అంటాను నేను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కొరకు బ్రతికి చావడం భాగ్యం అండి. మన ఇష్టాల్ని, మన ఆలోచనలు చంపుకొని దేవుని ఇష్టాన్ని మనం ప్రతిబింబిస్తూ దేవుని ఇష్టాన్ని జరిగించడం వలన మన తరానికి మనం వ్యంగ్యంగా మారొచ్చామో కానీ, హేళనగా కనబడొచ్చామో కానీ, దేవుని దృష్టిలో ఘనులుగా ఎంచబడతాం కనుక రాబోయే తరానికి మనం ఒక ఇన్స్పిరేషన్గా మారిపోతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.